నమస్తే, welcome to Journalist Page. Friends, నేను ఇప్పుడు చెప్పబోయే అంశము అది బయటికి వచ్చిన తర్వాత, నేను చేసే ఈ వీడియో చాలామంది చూసిన తర్వాత నాకు ఏమైనా కావచ్చు, లేకపోతే ఏదైనా జరగచ్చు. నేను అన్నిటికీ సిద్ధపడే ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే, ఇగో ఇది వరంగల్ రంగశాయిపేట నుంచి ఈ గవిచర్ల పోయే రోడ్ అనమాట. ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు పడి 30-40 సంవత్సరాలు అవుతుంది. అంటే గత ఈ మధ్య కాలంలోనే దీన్ని డబుల్ చేసిర్రు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న ఇగో ఈ స్థలం ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి ఆ స్తంభం నుంచి ఇగో కంపౌండ్ వాల్ ఇక్కడ ఉండే, ఇది అక్కడ దూరంగా ఒక ఇల్లు కనబడుతుంది కదా, అక్కడ వరకు ఇది ఎకరం 30 గుంటల స్థలం. ఈ స్థలము గత ఒక 5 సంవత్సరాల క్రితము ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి నుంచి ఆ స్థలాన్ని ప్లాట్ల లెక్కన ఒక 18 మంది కొనుక్కున్నారు. వాళ్ళ ప్లాట్లల్లో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. 2018 నుంచి 20 వరకు వాళ్ళ ప్లాట్లల్లో చిన్న చిన్న రూమ్లు వేసుకున్నారు, రేకుల షెడ్లు వేసుకున్నారు, అన్నీ అయిపోయింది. అయితే సడన్గా 2022 జనవరిలో కొంతమంది, ఒక ముగ్గురు నలుగురు కొంతమంది ఈ ల్యాండ్ మాఫియాకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు, ఈ వరంగల్ మహానగరానికి చెందినటువంటి ఆ వ్యక్తులు ఈ ల్యాండ్ పైన కన్నేసిర్రు. ఎట్లా సడన్గా వచ్చిర్రు, ఓ జేసీబీని పట్టుకొని వచ్చిర్రు, కొంతమంది రౌడీలను తీసుకొని వచ్చిర్రు, మొత్తం ఈ ప్లాట్లన్నీ గులగొట్టిర్రు. ఎప్పుడు? 2022 జనవరిలో ఈ మొత్తం ప్లాట్లన్నీ కూలగొట్టిర్రు. కూలగొట్టేసి ఈ ల్యాండ్ మాది అని చెప్పుకుంటూ ఇలా తెగ హడావుడి చేసిర్రు. ఎట్లా ల్యాండ్ మీద ఎట్లా అవుతుంది అని ఒక్కసారి ఆలోచిస్తే, ఈ ప్లాట్లు కొన్న వాళ్ళందరూ వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ ల్యాండ్ల పైన కూడా లోన్లు కూడా తీసుకున్నారు. 2022 జనవరిలో కొంతమంది వచ్చిర్రు, మొత్తం గులగొట్టిర్రు. దాని గురించి అప్పట్లో అన్ని టీవీ ఛానళ్ళల్లో, అన్ని పేపర్లలో కథనాలు వచ్చినాయి. కథనాలు రావంగానే మళ్ళీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ మొత్తం మీద మళ్ళా సైలెంట్ అయిపోయారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు కదా, ఈ జేసీబీ వాళ్ళు ఇలా గులగొడతా అంటే మా ల్యాండ్ ఎందుకు, ఈ మా ఇండ్లు ఎందుకు గులగొడతారని అడిగితే వాళ్ళ మీద రివర్స్ కేసు పెట్టించారు. రివర్స్ కేసు పెట్టిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ బాధితులు కూడా వాళ్ళు పెట్టిన కేసుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, 3 ఏళ్ళ కానీ తిరుగుతున్నారు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళ సొంత ఇల్లు కూలగొడితే వాళ్ళు కేసు పెట్టాల్సింది పోయి వాళ్ళు పెట్టిన కేసు ఏమో మామునూరు, అప్పటి మామునూరు సిఐ వాళ్ళు పెట్టిన అప్లికేషన్ పిటిషన్ ఏమో పక్కన పెట్టి ఈ కబ్జాదారులు పెట్టించినటువంటి ఆ కేసును తీసుకొని వాళ్ళ మీద కేసు పెడితే ఇప్పుడు 3 ఏళ్ళగా వాళ్ళు తిరుగుతున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. మళ్ళా ఈ 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలుగా అంతా సైలెంట్నే ఉన్నారు. మళ్ళా కొద్ది ఒక 10 రోజుల క్రితము, 10-15 రోజుల క్రితము ఈ ల్యాండ్లు ఎవరైతే ఉన్నారో ఈ లబ్ధిదారులు అంటే ఈ ల్యాండ్ ఓనర్స్ కొంతమంది మళ్ళా మేము మా ఇల్లు కొలగొట్టారు కదా, మళ్ళా మేము ఇల్లు కట్టుకుంటాము అని ఆ ప్లాట్ కొంచెం సాఫ్ చేసుకుంటే మళ్ళా ఆ కబ్జాదారులు మళ్ళా కొంతమంది వచ్చి వాళ్ళని అడ్డుకున్నారు. వాళ్ళని అడ్డుకుంటే వాళ్ళు ఏం చేసిర్రు, మళ్ళా మామునూరు పోలీస్ స్టేషన్లో ఆ ఇద్దరు వ్యక్తులు అంటే ల్యాండ్ ఈ ఓనర్స్ మళ్ళా మామునూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిర్రు. ఇంతవరకు బాగానే ఉంది. కేసు పెట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు కొత్త సిఐ వచ్చిండు. ఆ సిఐ వాళ్ళని వీళ్ళని పిలిపించిండు. పిలిపించి మరి ఏం కథ ఏందని మొదటి రోజు అడిగినప్పుడేమో ఈ బాధితుల పక్షాన ఉన్నాడు ఆ సిఐ. తర్వాత నెక్స్ట్ రోజు సీను తారుమారు అయిపోయింది. మళ్ళీ ఏమంటాడు సిఐ, ఏ ల్యాండ్ మరి వాళ్ళు ఒకటి చెప్తారు మీరు ఒకటి చెప్తుర్రు అని చెప్తే ఈ బాధితులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ మొత్తం రిజిస్ట్రేషన్ పేపర్స్, వివరాలు, బాండ్ పేపర్స్ అన్నీ కూడా సిఐకి చూపిస్తే, సరే మరి వాళ్ళు అట్లా చెప్తారు మీరు ఇట్లా చెప్తారు, మళ్ళీ ఒక్కసారి సర్వే చేద్దాము అని అన్నాడు. అన్న తర్వాత వీళ్ళు అప్పటికే ఈ సర్వే అనే ఒక విషయంలో ఇంకొక మతలబు ఇక్కడ ఉన్నది. ఏంటంటే ఆ సర్వే ఆల్రెడీ ఆ గొడవ జరిగిన తర్వాత 2 సార్లు సర్వే చేయించిల్లు. గవర్నమెంట్ వాళ్ళే సర్వే చేయిస్తే వాళ్ళు వచ్చి ఇక ఆ తర్వాత కూడా ఎవరు రాలేదు. సర్వే చేయిస్తే ఇక్కడ ఈ ల్యాండ్ అనేది 1992 క్రితమే వేరే ఒక పర్సన్ ఆయన పేరు మీద నుంచి రిజిస్ట్రేషన్ అయితే ఆయన పేరు మీద నుంచి కొంతమందికి అమ్ముడు విక్రయ విక్రయాలు జరిగినాయి. ఆ తర్వాత మళ్ళా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ స్థలాన్ని కొనుక్కొని మళ్ళా కొంతమందికి అమ్మితే ఆ కొనుక్కున్న వాళ్ళే ఈ 18 మంది. అంటే 2 సార్లు గతంలో 2 సార్లు ఆ గొడవ జరిగిన తర్వాత 2 సార్లు సర్వే చేయిస్తే మళ్ళా ఇప్పుడు ఈ సిఐ మళ్ళా సర్వే చేయించాలంటాడు. సరే ఇంతవరకు సరే సర్వే చేయిస్తే అయిపోతుంది, గవర్నమెంట్ లెక్కలు అయితే మారవు కదా. ఇప్పుడు కొత్త సర్వే చేయిస్తే ఏమని టాక్ వెళ్తుందంటే ఎవరైతే కబ్జా చేయడానికి ప్రయత్నించిల్లో వాళ్ళ పేర్ల మీద ఉన్న ల్యాండ్ అనేది ఇక్కడ కొత్త సర్వే పుట్టబోతుంది అనమాట. ఇక్కడ కొత్త సర్వే పుడితే ఈ రోడ్డు పక్కన రోడ్డు ముందుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ అక్కడ ఈ ప్రాంతంలో ఒక కొత్త సర్వే పుట్టించేందుకు ప్లాన్ వేస్తున్నట్టు సమాచారం అందింది. అంటే ఈ ఇదివరకు లేని సర్వే ఒకటి కొత్తది పుట్టిస్తారనమాట. ఇది వచ్చేసి ఇది తిమ్మాపూర్ హవేలీ గ్రామ పరిధిలో ఉంటుంది, రామ్ గోపాల్పూర్ ఆ పరిధిలో ఉంటుంది. 257/C survey number అన్నమాట. ఆ సర్వే నెంబర్ కిందికి ఈ ల్యాండ్ వస్తుంది. అంటే అటు చేసి ఇటు చేసి దాదాపు 3.5 సంవత్సరాలుగా ఈ బాధితులు 18 మంది ఈ స్థలాలు కొనుక్కున్న వాళ్ళు అంతకుముందు లక్షలు పెట్టి కట్టుకున్నటువంటి రూములు ఉలగొట్టినా సరే ఈ 3-4 సంవత్సరాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం కొనుక్కున్నటువంటి స్థలాలు, కట్టుకున్నటువంటి ఆ ఇళ్లను ధ్వంసం చేసి మళ్ళా ఇప్పటికైనా సమస్య తెగిపోయిందేమో. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పట్లో ఒత్తిడి రావడంతో ఎక్కడెక్కడ సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఇది వచ్చి సంవత్సరం దాటింది కదా, మళ్ళీ ఈ కబ్జాదారుల కోరలు అనేవి పెరుగుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ ల్యాండ్ కబ్జా హస్తం వెనుక ఎవరున్నారు?
పేరు రంగరాజు ప్రకాష్. నేను 2015లో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయిన తర్వాత రిటైర్ అయిన డబ్బులతోటి ఒక ప్లాట్ను 330 గజాలు కొనుక్కున్నాను. నేను కొనుక్కొని అందులో షెడ్, కాంపౌండ్ వాళ్ళు, ఏది ప్రొటెక్షన్ పర్పస్ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని షెడ్ వేసుకొని అందులో మున్సిపాలిటీ వాళ్ళతోటి పర్మిషన్, మున్సిపాలిటీ నంబర్ కూడా తీసుకున్నాను. ఇప్పటి వరకు కూడా విఎల్టీ ట్యాక్స్ కడుతూనే ఉన్నాను నేను. ఈ తిరునగర్ రవీందర్ అనే వ్యక్తి అంతకుముందు ఈ పక్కకున్న 24 ప్లాట్లలో వచ్చి అతను వాళ్ళతోటి కుమ్ముక్కై కోర్టులో ఎలాంటి పరిష్కారం దొరకకుండా కూడా వాళ్ళతో కుమ్ముక్కై వాళ్ళ దగ్గర గజానికి గింతాన్ని తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ఉన్న రోడ్లో వచ్చి ఇది నాది అని, ఎకరా 35 గుంటలు నాది, సర్వే నంబర్ 280K అని అతను ఆ పత్రాలు, నకిలీ పత్రాలు తీసుకొని వచ్చి ఇగో మా మీద అటాక్ చేస్తున్నాడు. మా షెడ్స్ అన్నీ మొత్తం ఇక్కడ ఉన్న కాంపౌండ్ వాల్స్, షెడ్స్ మొత్తం కూలగొట్టేసిండు. ఇది మన శాయంపేట కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, అప్పుడు ఆయన ఆన్ డ్యూటీలో ఉండే కార్పొరేటరు, ఆయన మార్బలంతో వచ్చి కొన్ని జేసీబీలు, లారీలు ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడికి వస్తే మేము అడ్డగించి అడ్డుకున్నాం. అడ్డుకొని సీఏ గారికి కంప్లైంట్ ఇస్తే మా అది జీడీ ఎంట్రీ చేసిండే తప్ప మా మీద మా కేసు బుక్ చేయలేదు. మాకు తెల్లవారి 4వ తారీఖు పోయి అతను ఆ తిరునగర్ రవీందర్ రెడ్డి ఆయన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద కేసు బుక్ చేసిండు. మా మీద మాకు మాత్రం సహకరించలేదు ఆ సిఐ గారు. ఇటు విషయాన్ని మన కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము. తీసుకుపోయిన తర్వాత కమిషనర్ గారు ఎస్బీ వాళ్ళతోటి తర్వాత ఎంక్వైరీ చేయించిండు. ఇది తేలే క్రమంలో పాపం సిపి గారిది ట్రాన్స్ఫర్ అయింది. ఇక మేము అప్పటి నుంచి చేతిలో ఏం చేయలేకుండా చేయలేని స్థితిలో మేము ఉన్నాము. కనీసం గోడలు కూడా కట్టుకోలేదు. నష్టపరిహారం కూడా మాకు ఇప్పియాలని కూడా సిపి గారితో మేము దరఖాస్తు పెట్టుకున్నాము. అయినా కూడా సార్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఏం జరగలేదు, అక్కడికి ఆగిపోయింది. ప్రతిసారి పోలీస్ స్టేషన్ పోయి అతను ఆ సిఐ గారులకు వాళ్ళని వీళ్ళని అడుక్కొని మా మీద ఆరోపణలే చేస్తున్నాడే తప్ప ఇక్కడ పరిష్కార మార్గం ఏం లేదు. యాక్చువల్లీ ఇక్కడున్న ఈ ఏరియాలో ఒక 100 ఎకరాల 3 గుంటలు టెనెన్సీ యాక్ట్ కింద అప్పుడు వీళ్ళకి ఇక్కడున్న రైతులకు అలాట్ అయింది ఈ ల్యాండ్. ఆ పత్రం కూడా మా దగ్గర ఉన్నది. రైతులు మాకు అమ్మిన రైతులు మాకు అది ఇచ్చారు. దానిలో కూడా అతను దిద్దినట్టుగా ఉన్నది. అది చూపెట్టినా కూడా ఎవరు స్పందించట్లేదు. ఎంఆర్ఓ అధికారులు కానీ, ఆర్డీఓ దగ్గర పోయినాము, కలెక్టర్ గారి దగ్గర పోయినాము, వీళ్ళందరి దగ్గరికి పోయినా కూడా ఎవరు కూడా దాని మీద స్పందించలేదు. అది ఒరిజినల్ కావాలని మేము ఆర్టీఐ యాక్ట్లో పెడితే కూడా ఇది లేదు, ఇది దొరకట్లేదని చెప్పింది తప్ప దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు.
రీసెంట్ గా మీరు ఇద్దరు వచ్చి ఫ్లాట్ యజమానులు వచ్చి సాఫ్ చేస్తే మళ్ళీ ఎవరు అడ్డుకున్నారా?
సాఫ్ చేస్తే మళ్ళీ అదే తిరునగర్ రవీంద్ర అంటే ఆయన వచ్చి ఇక్కడికి ఏం అడ్డుకోలేదు, వచ్చిండు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఇక్కడ ఒక కానిస్టేబుల్ అంతకుముందు ఏది ఒక కారు అక్కడ ఎవరో తీసుకొచ్చి యాక్సిడెంట్ చేసి తీసుకొచ్చి పెడితే ఆ కారు మీద నేనే దాని మీద కంప్లైంట్ ఇచ్చిన. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయితే వాళ్ళు వచ్చి ఆ కారు ఫోటో తీసుకొని పోయిండు. ఫోటో తీసుకొని పోయి ఆ కారు అప్పుడు ఈ కానిస్టేబుల్స్ ఉండే ఇక్కడ, మరి వాళ్ళే తీసిందో ఫోటోలు ఎవరు తీసిందో కానీ మేమున్న ఫోటోలు వాళ్ళ దగ్గరికి పోయినాయి. అవి ఎట్లా పోయినాయి కూడా మాకు తెలియదు. ఇగో ఇలాంటి రకంగా అందరూ
ఇప్పుడు కొత్త వచ్చిన సిఎస్ ఆయన ఏమంటున్నారు?
సిఏ గారు పోయి కలిసినాము. కలిస్తే మీరు అందరూ సర్వే చేసుకోవాలి అంటారు.
ఇదివరకు ఏమైనా సర్వే చేసిల్లా?
సర్వే చేయం సార్ అని చెప్పిన. ఎందుకు చేయమన్నామంటే ఆ ల్యాండ్ అతనిది కాదు. అతను ఇట్లా 287ను 80గా దిద్దుకొని నకిలీ పత్రాలు సృష్టించి ఇక్కడికి వచ్చిండు కాబట్టి దాన్ని చేయం సార్, అది ఒరిజినల్ తీసుకురమ్మనండి అప్పుడు చేస్తాం, ఇక్కడ రైతులను ఎంక్వైరీ చేయండి అప్పుడు చేస్తాం, కానీ ఇట్లా చేయం సార్. మళ్ళీ తర్వాత తెల్లవారి ధరణి మొత్తం 257 మాది, 280, 257లో ఎంతమంది ఉన్నారో అది తీసిన నేను 38 మంది డాటా తీసిన. తర్వాత 280లో కూడా ఇదేదైతే తిరునగర్ రవీందర్ 280 కే అంటున్నాడో ఆ 280 కూడా 50 మంది పేర్ల ఇక్కడ ఉన్న ల్యాండ్ ఉంటే అవన్నీ తీసిన అందులో 280 కే అనేది భూమే లేదు. ఇక ఇట్లున్నా సార్, ఇవన్నీ ఉన్నాక మేము అది నిరూపించుకోమనండి అప్పుడు సర్వేకి ఒప్పుకుంటాం, లేకుంటే మేము సర్వేకి ఎట్టి పరిస్థితులు ఒప్పుకోం, మేము చేయం, చేపియం అంటే ఇక మీ ఇష్టం మరి ఇక ఏం చెప్తారు అని సార్ అన్నాడు అంతే.
ఇష్టం అంటే ఎట్లా కుదురుతుంది?
మరి సర్వే చేయాలని ఆయన ప్రతి ఒక్కరు సర్వే అంటారు. ఎంఆర్ఓ దగ్గర పోయి సర్వే అంటాడు. సర్వే చేయండి అని ఒకసారి పెడితే వాళ్ళు ఇది ఏడీ గారు చేసిన సర్వేను మేము చేయకూడదు అంటారు వాళ్ళు.
ఆయన చేతి చేయకూడదు అదే.
ఈ ఏడీ గారు చేసిన సర్వే ఈ మండల సర్వేయర్ చేయొద్దంటారు, మళ్ళీ ఏడీ గారే చేయాలట.
ఎవరు చేయాలట? ఆయన ఇప్పుడు ఉన్నాడా?
ఆయన లేడు.
ఆ.
ఆ ఏడీ గారి మీద CCLAలో కూడా కంప్లైంట్ చేసినాం మేము, ఇతనికి ఇట్లా మార్పిడి చేసి ఇచ్చిండని, ఫేక్ డాక్యుమెంట్ తోటి మార్పిడి చేసి వాళ్ళకి మార్క్ చేసి ఇచ్చిండంటే మేము పోయి అడిగినాం ఆయన, సార్ మీరు ఇది మీరు ఇచ్చిల్లా సార్ ఫలానా కాపీ అని అంటే నేను చేయలేదా అది, నేను ఎందుకు ఇస్తా అది, ఇక గివన్నీ దొంగ సృష్టించినోడు గజ్జేయడా, ఇగో ఈ రకంగా మాట్లాడింటే తప్ప దానిలో ఎలాంటి మాకు సంజాయిషి ఇవ్వలేదు ఆయన.
ఆ. ఆ. ఉమ్. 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 ఇదివరకు ఎప్పుడన్నా కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం మీద?
కలెక్టర్ గారు అంతకుముందున్న కలెక్టర్ని ఒకసారి కలిసినాము, ఇప్పుడు మధ్యలో కాదు, 2019లో కలిసినాము.
ఉమ్.
ఆ కలెక్టర్ గారు అదే ఈ పేపర్ల కోసం రాసిండు, మార్క్ చేసిండు. ఆఫీసులు ఇస్తే తిరిగినాం తిరిగినాం తిరిగినాం, ఆ టెనెన్సీ పేపరు ఒరిజినల్ దొరకలేదు.
ఉమ్.
ఒరిజినల్ అంటే అప్పుడు స్టెన్సిల్ తీసిన బాపత్ కాపీలు అవి, ఇప్పుడు ఒరిజినల్ అంటే ఆఫీస్ కాపీ ఉంటుంది, ఆఫీస్ కాపీ వాళ్ళు ఎత్తుకులాడాలి.
ఉమ్. సార్, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ధరణిలో ఉందా?
లేదు
మాది
ఆయన పేరు మీద లేదు.
లేదు, ఒక్క గుంట ఉన్నది కూడా ఉన్నది, అందులో ఎంట్రీ అయింది.
ధరణిలో, మాది ధరణిలో,
కానీ ఎకరా 35 గుంటల్లో ఎందుకు కాలేదని మేము అడిగినాం, సమాధానం లేదు.
ఆ. ఆ. ఓకే, ధరణిలో ఇవి మీ పేర్ల మీద చూపిస్తున్నాయా?
మా పేరు
మా పేరే చూపెడతారు అంటే మా పట్టాదారు మండల జగ్గయ్య, మండల జగ్గయ్య
ఆ. మండల జగ్గయ్య పేరు మీద ఉంది. దాని నుంచి మీరు కొనుగోలు చేసారు. మధ్యవర్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి మీరు కొనుగోలు చేశారు.
అంత కొనుగోలు చేసినాం.
దామోదర్ అనే వ్యక్తే కదా?
కాదు, మాది కట్ట, మాది వచ్చేసి కట్ట రవీందర్ రెడ్డి కొన్నాడు.
దామోదర్ కాదు మాది మండల
ఆ.
6.5 గుంటలు పట్టా పాస్బుక్ ఉంది.
ఉమ్.
దాన్ని మేము ఇద్దరం కొన్నాం ఆల్రెడీ. ఇప్పుడు గుంటలు తీసింది కూడా అదే విషయం అన్నట్టు.
ఉమ్.
మా దానికి ఫుల్ ఎల్ఆర్ఎస్ వచ్చేసి 2019లో కట్టినాం దీనికి ఆల్రెడీ.
ఉమ్.
2019లో మేము కొన్నాక ఆల్రెడీ అంత ముందు కంటే ఒక 6 సంవత్సరాల క్రితం కాంపౌండ్ తీశాడు.
ఆ.
6 సంవత్సరాల తర్వాత ఆల్రెడీ అప్పుడు మాకు అమ్మిన వ్యక్తి ఏం చేశాడంటే దానికి ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టాడు.
ఉమ్.
దానికి ఫుల్ ఎల్ఆర్ఎస్ కడితే వేకెట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టినాం మేము ఆల్రెడీ, పర్మిషన్ తీసుకున్నాము. ఇవన్నీ ఉన్న క్రమంలో ల్యాండ్ మీద పోతే వాళ్ళు వచ్చేసి డిస్టర్బెన్స్ చేసేసి స్టేషన్లో పోయేసి ఆపిచ్చేసి మాట్లాడుకోవాలని మేము ఆల్రెడీ అందరం వర్క్ చేసుకోలేము. వాళ్ళకి ఏదైతే ఉందో కబ్జాదారులకు వచ్చిన వాళ్ళకి వాళ్ళు అదే బిజినెస్.
ఉమ్.
మేము ఏదైతే 18 మంది తలా ఒక బిజినెస్ చేసుకున్న పర్సన్స్ ఆల్రెడీ కలవాలంటే కలవలేకపోతున్నాం. ఎక్కడ ఏం చెప్పుకోవాలి చెప్పుకోలేని పరిస్థితి.
ఉమ్.
మనకు ఆల్రెడీ గత అంతకుముందు రంగనాథ్ సార్ అన్నప్పుడు ఒక 6 మంత్స్లో కొలిక్కి వచ్చే మూమెంట్లో ఒక 2 రోజులు అయితే వచ్చే ముంగట ఆల్రెడీ ఆ రోజు మనకు టైఅప్ అంటే మాట్లాడి ఫైనల్ వచ్చే ముంగట అదే రవీందర్ తిరునగిరి రవీందర్ పిలిచి ఏమైంది అది ఇది అనేసరికి మేము డీటెయిల్ చెప్పినాక ఏమన్నాడు అంటే సార్ బై మిస్టేక్లో కొన్నా సార్, వాడు నన్ను నాకు ఆల్రెడీ అగ్వసగ్గు వస్తుంది కొని సారీ సార్ నాకు ఏ కేసు పెట్టకంటే సిపి ఏమన్నాడంటే కేసు పెట్టి బొక్కలు తోలి వీళ్ళని చెప్పి కూడా గత సిపి అన్నాడు.
ఉమ్.
అన్నకి ఏం చేయాలంటే అప్పుడు ఒకటి ప్లానింగ్ పేపర్ మా దగ్గర లేదు, ఎందుకంటే ఆల్రెడీ సిపి ఆఫీస్ పోతే ఫోన్లన్నీ బయట పెడతాం కాబట్టి ఫోన్ ఉన్న తీసుకురా అనేవారు సార్ అనేసరికి రేపు తీసుకొని రండి అబ్బా అని చెప్పిండు.
ఉమ్.
ఏసీపీ గారు చేస్తే
రేపు తీసుకొని రండి అబ్బా అని చెప్పేసరికి ఏంటంటే ఒక 3-4 రోజులు లేట్ అయినాక అది ఇది సెట్ చేసుకొని పోయే క్రమంలో పోయేసరికి ఆ రోజు వచ్చినాక రేపు రండి అని మళ్ళీ చెప్పారు. మేము ఆ రోజు ముందు రోజే వెళ్ళినాం, నైట్కి నైట్ సిపి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఒప్పుకున్న విషయం మొన్న కూడా మేము స్టేషన్లో చెప్పినాం.
ఉమ్.
So and so sir CP ముంగట ఆల్రెడీ నేను ఒప్పిండి సార్, బై మిస్టేక్ నేను కొన్నా సార్, తప్పైంది సార్, ఏ కేసు పెట్టకండి అన్న రవీందర్.
ఉమ్.
ఇదే విషయం మరి ఎందుకు తీయలేదంటే ముందు చెప్పే సీఏ ఒకటి, తర్వాత చెప్పేది ఒకటి, దీనికి ఎవరు పట్టించుకోలేదు, ఏ విషయం లేదు.
మళ్ళీ ఒకసారి సిపిని ఇప్పుడు కొత్త సిపిని కలిసిరా?
కొత్త సిపిని కలవలేక ఇప్పుడు సార్ కొత్తగా వచ్చారు కాబట్టి మళ్ళీ ఒకసారి కలుద్దామని ప్లాన్. ఒక ల్యాండ్ కొన్నప్పుడు ఎవరైతే ఓన్ ఇక్కడ పుట్టిన ల్యాండ్లు ఎవరైతే ఉన్నారో అదే మనకు మా మండల జగ్గయ్య దగ్గర నుంచి నాకు అమ్మిన పర్సన్ పట్టా పాస్బుక్ చేసుకొని పహానీలో ఉండి నవ్వు ఈ అప్డేట్ వచ్చి ఎల్ఆర్ఎస్ ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా లేఅవుట్లో కట్టేసి హౌస్ పర్మిషన్ కట్టి వెకెట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టి ఇవన్నీ కట్టి ఇంకేం తీసుకుంటారు లోన్ చేసుకోవడానికి కన్స్ట్రక్ట్ ల్యాండ్కి ఇంతకంటే ఎక్కువ తీసుకుంటారు అనేదానికి సమాధానం లేదు.
ఫైనల్గా ఇప్పుడు మామూలు సిఐ, ఇప్పుడు ఉన్న సిఐ ఏమంటున్నారు?
సిఏ ఏమంటాడు, సర్వే కంటుండు.
సర్వే చేసుకోండి అంటారు.
సర్వే కంటే మేమేమన్నట్టు సార్ ఆల్రెడీ ఎవరో వచ్చి నీ ఇంటి మీదకి సర్వే అంటే ఏమంటారు, అసలు ఫస్ట్ ల్యాండ్ ఎక్కడ దాన్ని క్లారిటీ రావాలి అంటే వాళ్ళంటే మీరంటే రబ్బీ ఏమి ఇష్టం అబ్బా అంటుండే.
అవును. కొత్తగా వచ్చిన నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇక్కడ మళ్ళా సర్వే చేస్తే కొత్త సర్వే నెంబర్ పుట్టించే అవకాశం ఉందని ఒక సమాచారం అయితే నాకు తెలిసింది. అది ఎంతవరకు నిజం అనుకుంటున్నారు?
అది తెలియదు. ఇప్పుడు మేము కూడా అదే అంటున్నాం, అయితే సర్వే చేద్దాం, బట్ ఏంటి యాక్చువల్లీ ల్యాండ్ లేని వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనకు సర్వే చేద్దాం. ఇంకొకటి ఏమన్నామంటే సార్ ఇది అంత వద్దు, మనకు ప్రజా కోర్టు ఉంది అవసరం అయితే ఈ ఏరియాలో మేము ఇవ్వలేం రాము సార్, అవసరం టోటల్ ఎస్బీకి అప్పచెప్పండి, మమ్మల్ని వాడిని అప్పచెప్ప, ఇద్దరిని అప్పచెప్తే ఎవరు తప్పైతే వాళ్ళు టాస్క్ ఫోర్స్ అప్పచెప్పండి.
టాస్క్ ఫోర్స్ అప్పచెప్పండి.
ఇక్కడ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ ఏరియాలో ఇప్పుడు ఆల్రెడీ మన నాన్నలు కొన్న ల్యాండ్ ఏదంటే కనీసం మనం పోయి చూపిస్తాం, ఇక్కడ ల్యాండ్ కొన్నాం ఈడుంది ఇది అని చెప్తాం, వెరిఫై చేసుకోండి, తప్పైతే పట్టుకోండి అంటే అట్లా లేదట యాజ్ పర్ రూల్ అంటే.
ఇక ఈ ఎకరం 30 గుంటల స్థలంలో కొంతమంది ప్లాట్లు చాలా మంది 18 మంది వరకు తీసుకున్నారు. వాళ్ళలో ఒక్కరిని మనం ఎగ్జాంపుల్గా చూద్దాము. ఇది మెయిన్ రోడ్డుకు ఫ్రంటే ఉంటుంది, ఫ్రంట్ రైట్ సైడ్ ఉంటుంది ఈ స్థలము. అది 565 గజాల స్థలం అన్నట్టు. దానికి సంబంధించినటువంటి ఈ పేపర్స్, ఇది రిజిస్ట్రేషన్ పేపర్స్ అనమాట. రిజిస్ట్రేషన్ అయిన దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీళ్ళు ఉన్నాయి. ఏంటంటే ఇది హౌస్ నెంబర్ వచ్చేసి 33/6/84, అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినటువంటి హౌస్ నెంబర్ ఇది. అంతకు ముందు ఈ స్థలము, ఈ ఇండ్లు ఇట్లా ఉండే అనమాట. ఇవి క్లియర్గా వీళ్ళు ఉండే వాళ్ళు కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కూలగొట్టిన రోజు ఈ ఇంట్లో కొంతమంది ఒక ఫ్యామిలీ రెంట్కు ఉండేది అనమాట. బాలింత అని చూడకుండా కూడా ఆ బాలింతను బయటికి గెంటేసి మరి ఈ ఇల్లుని, ఈ స్థలాన్ని మొత్తము ఆ షెడ్డును మొత్తం కూలగొట్టిరు. అట్లనే మొత్తం ఇవన్నీ దాదాపు 18 ప్లాట్లు 18 ఇల్లు కూలగొట్టి దౌర్జన్యం చేసిరు. ఇంత దౌర్జన్యం చేస్తే తీరా ఆ దౌర్జన్యం చేసినోడు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి వానికి రక్షణ ఇచ్చింది తప్ప ఈ బాధితులకు మాత్రం రక్షణ ఇయ్యలే. ఇయ్యకుండా ఏం చేసి రివర్స్గా ఆ కబ్జాదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేసి వీళ్ళ మీద మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టింది. వీళ్ళ మీదనే కబ్జా చేసింది వాళ్ళే, అన్ని ఈడ కొలగొట్టింది వాళ్ళే, అంత చేసింది వాళ్ళే. వీళ్ళు అడ్డగిస్తే వీళ్ళ మీద కొట్టడానికి కూడా వచ్చింది వాళ్ళే. మళ్ళీ తీరా వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఏమో పోలీసులు, మామూలు పోలీసులు తీసుకోలేదు, తీసుకున్నా కూడా పక్కన పడేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లు ఏమో తీసుకొని ఇప్పుడు మూడేళ్ళుగా 3.5 ఏళ్ళుగా వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి. ఎవరిని? ఇగో ఈ ల్యాండ్, ఈ ప్లాట్లు కొన్న యజమానులను కోర్టుల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇది సర్వే నెంబర్ వచ్చేసి ఎక్కడంటే ఇది రామ్ గోపాల్పురం తిమ్మాపూర్ హవేలీ గ్రామం. ఇది ఖిలా వరంగల్ మండలం కిందికి వస్తుంది. వరంగల్ ఇప్పుడు అంతకుముందు అర్బన్ రూరల్ ఉండే కదా, ఇప్పుడు వరంగల్ అయిపోయింది, ఎందుకంటే హన్మకొండ జిల్లా అయింది కాబట్టి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇలా ఉన్నాయి. అంతకుముందు 92లో మండలి జగ్గయ్య అనే వ్యక్తి పేరు మీద ఈ ఎకరా 30 గుంటల స్థలము ఈ రిజిస్ట్రేషన్ అయి ఉందన్నమాట. 92 నుంచి ఆ తర్వాత కొంత ఆయన అమ్ముకున్నాడు, కొంతమందికి అమ్ముకోంగా అమ్ముకోంగా భాగాలు భాగాలుగా అమ్ముకోంగా వివిధ సర్వేలోకి వెళ్ళిపోయింది అనమాట. అయినా కూడా ఇప్పుడు ఈ కబ్జాదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూపిస్తున్నటువంటి సర్వే నెంబర్ మాత్రం ఈ ఏరియాలో ఎక్కడ లేదు, అంతే కదా?
ఎక్కడ ఉంది అసలు లేనే లేదు, లేనే లేదు.
అసలు ఈడ లేదు, ఆ సర్వే నెంబర్ ఈడ లేదు. ఇగో ఇది 80, ఇది 280, ఇది 257, ఆ తర్వాత ఈ 60, 70, 80 అంతా చుట్టుపక్కలనే ఉంది. కానీ అతను చూపిస్తున్నటువంటి సర్వే నెంబర్ అనేది 200 ఏం చూపించాడు అతను?
280K.
280 కే అట. ఈ కే ఎక్కడిది? ఈ కే ఎక్కడిది? ఆ సృష్టించినాడు ఎవడు? ఇదంతా ధరణిలేమో ఈ ప్లాట్ ఈ రిజిస్ట్రేషన్ అంతానేమో మండలి జగ్గయ్య ఆ తర్వాత అమ్ముకున్న వాళ్ళ వీళ్ళ పేర్ల మీద ఉంది. కానీ అతను చూపిస్తున్నటువంటి ఆ సర్వే 280 కే అనేది ఏడ చూపించలేదు. మరి ఏడ చూపించినట్టు మరి ఏడ తేవాలి ఆ సర్వే నెంబరు? అయితే నాకు ఈ మధ్య కాలంలో తెలిసిన సమాచారం ఏంటంటే మళ్ళీ సర్వే చేస్తే ఆ ఒక కొత్త సర్వే నెంబర్ని ఇక్కడ పుట్టిస్తారట. మరి పుట్టిస్తే మరి ఎవరి స్థానాలు పోవాలి ఇక్కడ? అంటే పోలీసులు ఈ కొత్తగా ఇప్పుడు మామూలు సీఐ ఏం చెప్తుందంటే మీరు ఎవరు ల్యాండ్ కాడికి పోవద్దు అంటున్నట. మరి ఎవరు పోవాలి? కబ్జాదారులు పోవాలా? ఎవరు పోవాలి? కబ్జాదారులు పోవాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పోవాలి, రియల్ మాఫియా పోవాలి. ఈ real mafia, Warangal real mafia అనేది చాలా భయంకరమైన మాఫియా. ఎందుకంటే ఇక్కడ 30 రూపాయలకి 20 రూపాయలకు మర్డర్లు జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి ఇది వరంగల్. అలాంటి దౌర్భాగ్యమైన చరిత్ర కలిగినటువంటి ఈ వరంగల్ మహానగరాన్ని ఈ భూమాఫియా అనేది ఇప్పటికీ విడిచిపెడతలేదు. చాలా మంది ఇక్కడే కాదు, ఈ వరంగల్ మహానగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో భూమాఫియా అనేది రెచ్చిపోతూనే ఉంది. ప్రభుత్వాలు మారితే ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీకి మళ్ళా ఈ ఇదివరకేమో ఈ కాంగ్రెస్ లో ఉన్నాడు ఏం చేస్తాడు, వాడు అధికారంలో ఉన్నప్పుడు వాడు ఇక్కడ భూ కబ్జాలు చేస్తూ చిన్న చిన్న వాళ్ళని ఇలాంటి వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటూ వాడు ల్యాండ్లేమో బెదిరించడం, బెదిరించి తీసుకోవడం, లేకపోతే బెదిరించి తక్కువ ధర కొనుగోలు చేయడం, అమ్మేటట్టు చేసుకోవడం చేసిళ్ళు ఏది గతంలో. మళ్ళా 2014లో ఎప్పుడైతే తెలంగాణలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో మళ్ళా కబ్జాలు మళ్ళా కొత్త కోరలు సృష్టించుకున్నాయి. దానికి మూల కారణం ఏంది? ధరణి పోర్టల్. ఈ ధరణి పోర్టల్ వల్ల చాలా అన్యాయాలు జరిగినాయి కూడా. దానికి సంబంధించి దాదాపు లక్షకు పైగా అప్లికేషన్లు మరి పెట్టిన వాళ్ళు ఇంకా ఎన్ని లక్షల మంది ఉన్నారో వాటిని ఇంతవరకు ఈ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అది పాత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పోర్టల్తోని అంత దారుణాలు చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది, ఈ భూమాఫియా రెచ్చిపోతుందని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ధరణి పోర్టల్ తీసి మరి కొత్తగా ఏమైనా మొత్తం ఊడబడిచిందా అంటే ఏది లేదు. మళ్ళా గదే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇక్కడ రెచ్చిపోయిళ్ళు. ఏది కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిపి సీక్రెట్ కలిసి భూమాఫియా కలిసి ఈ కబ్జాలను చేసుకుంటూ వచ్చారు. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, మళ్ళా ఇటు పక్క మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ దీనికి ఓ హ్యాండ్ ఇచ్చి వెనక నుండి తోసేస్తూ పెద్ద పెద్ద వాళ్ళు, ఈ పెద్ద పెద్ద మంత్రి, ఒక మంత్రి ఈ వరంగల్ సంబంధించినటువంటి ఒక మంత్రి అనుచరులు కూడా ఈ ల్యాండ్ కబ్జాలో భాగస్వాములైనట్టు చాలా సమాచారం తెలుస్తోంది. సరే, ఏదేమైనా సరే 257/C ఈ స్థలం అయితే 257/C survey నెంబర్లో ఉంది. మరి వాళ్ళు చెప్తున్నటువంటి ఆ సర్వే నెంబర్ ఎక్కడా, ఆ ల్యాండ్ ఎక్కడా, ఆయనకి ఎంత ఉంది ల్యాండ్? ఇదంతా పెద్ద దుర్మార్గమైన చర్య. సరే, ఏదేమైనా సరే ఇంతవరకు బాగానే ఉంది. వీళ్ళు కనుక ల్యాండ్ తీసుకున్నారు, ఈ ప్లాట్లు కొనుక్కున్నారు, వాళ్ళ భవిష్యత్తు కొరకు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కొరకు ల్యాండ్ తీసుకున్నారు. ఇక్కడ కట్టుకునే పరిస్థితి ఉంది, రేకుల షెడ్లు కూడా, రూములు కూడా కట్టుకునే పరిస్థితి ఉంది. మరి ఇది బోగస్ ల్యాండ్ అయితే రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిళ్ళు? వీళ్ళు తప్పు అయితే సర్వే చేయకుండానే కూడా పర్మిషన్ ఇస్తుందా? మున్సిపాలిటీ వాళ్ళు ఇంటి నెంబర్ ఇస్తారా? అసలు రిజిస్ట్రేషన్ అవుతుందా? ఈ ధరణి పోర్టల్నే కదా రిజిస్ట్రేషన్ అయింది, అంతే కదా? ధరణి పోర్టల్నే రిజిస్ట్రేషన్ అయింది కదా. ఇవన్నీ జరిగినా కూడా మళ్ళా ఈ కొత్తగా ఈ కబ్జాదారులు ఇది నాది అంటే ఎట్లా అన్నట్టు, అంటే వీళ్ళ అధికారులందరూ అధికార యంత్రాంగం మొత్తం తప్పు చేసిందా అంటే కొత్త సర్వేని సృష్టించి ఏదో దోసుకోపోండి, వీళ్ళంతా పేదలు, ఈ కొన్న వాళ్ళు 18 మంది ఒక మధ్య తరగతి కుటుంబాలు, వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసము ఈ స్థలాలు ప్లాట్ లెక్కలు కొనుక్కున్నారు. జర్ర కొద్ది కొద్దిగా రేకుల షెడ్లు వేసుకున్నారు. అంటే ఇదంతా సర్వే చేసిళ్ళు, వీళ్ళ వ్యవహారం, వీళ్ళ కథ, వీళ్ళ బతుకులు ఎలాంటివి, ఇలాంటి వాళ్ళంతా వ్యవహారం చేసి ఈ మెయిన్ రోడ్డుకున్నది దాదాపు 10-20 కోట్ల ల్యాండ్ ఇది, దీన్ని తేరగా దుబ్బేయాలి, నాకు అంగబలం ఉంది, నాకు అర్ధబలం ఉంది, నాకు పొలిటికల్ బలం ఉందని ఈ భూ కబ్జా, ఈ భూ ల్యాండ్ మాఫియా, ఈ దుర్మార్గులు ఇగో ఈ ఘాతుకానికి ఊడగట్టిల్లు. ఇప్పుడు ఎంతైనా ఒక చిన్న రేకుల షెడ్ వేయాలంటే ఈ రోజు లక్షకు పైన ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. దాదాపు వీళ్ళు కొని ఈ ల్యాండ్ ఓనర్ మొదట్లో పట్టాదారు, ఆ తర్వాత అమ్మినోళ్ళు వేరే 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 వాళ్ళకి అమ్ముకుంటూ వచ్చిండు. వాళ్ళ నుంచి వీళ్ళు కొనుక్కున్నారు. వీళ్ళు కొనుక్కొని ఇప్పుడు 4, 5, 6 సంవత్సరాలు అవుతుంది. మరి వాళ్ళదే అయితే కబ్జాదారులు ఈ ల్యాండ్ అయితే మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిర్రు? వాళ్ళ ల్యాండ్ అయితే రావాలి, చూపియాలి, ఆధారాలు చూపియాలి, అవసరమైతే వాళ్ళు కోర్టుకు పోవాలి. వీళ్ళని కోర్టుకు పోమంటారు, లేకపోతే వీళ్ళని సర్వే చేయమంటారు. ఆల్రెడీ అన్ని ఆధారాలు ఉన్నాయి, పర్మిషన్లు మున్సిపాలిటీ ఇచ్చింది, కూడా ఇచ్చింది, వీళ్ళందరూ పర్మిషన్లు ఇచ్చి వీళ్ళ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇవే ఆధారాలు. కొంతమంది ఈ ల్యాండ్ పేపర్లు పెట్టుకొని లోన్లు తీసుకున్నారు. మరి ఆ లోన్లు ఇచ్చేటోడు ఎవడు? వాడు కరెక్ట్, వాడు కూడా సర్వే చేసుకుంటాడు కదా, వాడు కూడా ఈ రిజిస్ట్రేషన్ ఆ వెబ్సైట్లో చూస్తాడు కదా, ఈ ల్యాండ్ కరెక్టేనా, ఈ నెంబర్ కరెక్టేనా అని చూసుకున్న తర్వాత వాడైనా లోన్లు ఇస్తాడు, అంతే కదా. మీరు లోన్లు తీసుకుని ఉంటారు కదా. మరి వాడే చిట్లు ఇచ్చిండు, లోన్లు ఇచ్చిండు, ఆ బ్యాంకు లోన్లు ఎట్లా ఇచ్చిర్రు, ఈ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఎట్లా లోన్లు ఇచ్చిర్రు?
అంతే, ఇదంతా పక్కా ఉంది. కానీ ఏదో బెదిరించి, ఏదో బెదిరించి, బెదిరిస్తే వీళ్ళు పోతారు. ఎందుకంటే వీళ్ళు ఆర్థిక బలం, అంగబలం లేదు కదా, పొలిటికల్ బలం లేదు కదా.
గజానికి ఏమి ఇస్తారని కూడా అడుగుతాను.
ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా ఏంటంటే అప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నం చేసిన తర్వాత కూలగొట్టిన తర్వాత వీళ్ళని ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్లోకి తీసుకుపోయారు. ఇగో మీరు గజానికి ఇంత ఇస్తే మీ కబ్జా చేయం, మీకు వెళ్ళిపోతామని బేరాలు ఆడారు. ఏమని అబ్బా సొమ్ము ఈడ కబ్జా చేసి తీసుకొని మళ్ళీ బేరం ఆడి పుణ్యానికి పైసలు దొబ్బడానికి నీ అబ్బ కష్టమా, నీ అయ్య కష్టమా? ఇదేమన్నా పేదలు అనుకున్నారు రా భయ్, పేదలు అనుకున్నారు. పేదలు అనుకుని వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటాను కొనుక్కొని కష్టపడి కొనుక్కుంటే నువ్వు వచ్చి ఈ గజానికి 20,000, లేకపోతే గజానికి 1000, గజానికి 500 మీ ఇచ్చి పెడతామంటే ఏ పుణ్యానికి వచ్చింది ఇదేమన్నా? అమ్మాయికి పుట్టిన వాళ్ళకైతే ఇలాంటి ఆలోచనలు ఉంటాయి, చక్కగా ఒక్కరికి పుట్టిన వాళ్ళకైతే ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. లేవు కాబట్టే ఈ పేదల మీద పడి ఈ 18 మంది పేదల జీవితాలు ఆగం చేసేందుకు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, ఈ కేసు, ఈ విషయము అప్పట్లో అన్ని ఛానళ్ళు వచ్చింది, అన్ని పేపర్లు వచ్చింది. ఏ మంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, లేకపోతే ఏ ముఖ్యాధికారి అయినా ఎవరైనా స్పందించిర్రా? దాదాపు 3.5-4 సంవత్సరాల నుంచి వీళ్ళు వాళ్ళ ఇల్లు కట్టుకోకుండా వాళ్ళ ఆశల్ని మధ్యలోనే విడిచిపెట్టి ఈ ప్లాట్లు మాకు ఎప్పుడు వస్తాయి, లక్షలు వేసుకున్నాము, మా జీవితాలు ఎట్లా, మా పిల్లల జీవితాలు ఎట్లా అని కొండకు ఎదురు చూసినట్టు, గోరికడ నక్కలు ఎదురు చూసినట్టు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ మళ్ళీ తిరిగి ఇప్పుడు ఏదో లోన్ తీసుకొని మళ్ళీ ఇల్లు కట్టుకుందాం మా పిల్లల కోసం అనుకుంటే కూడా మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ వచ్చి మళ్ళీ అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఈ విషయాలన్నీ అన్ని పేపర్లు బరాబర్ ఉన్నాయి. పోలీసులకైనా ఈ విషయం అర్థమైతలేదా? పోలీసులు ఎట్లా చెప్తారు మీరు ఎవరు పోతు ల్యాండ్ కాడికని? ఏదైనా లిటిగేషన్ ల్యాండా? సర్వే నెంబర్ ఏమైనా తేడా చెప్తాందా? ఇదే ప్లేస్లో అద్దులేమో బరాబర్ ఉంటాయి, మధ్యలో ఏమన్నా ఈ సర్వే నెంబర్ రెండు సర్వే నెంబర్లు పడుతున్నాయి. రెండు సర్వే నెంబర్లు పడ్డప్పుడు ఇదే ప్లేస్లో అద్దులను బట్టి, చుట్టుపక్కల ఉన్న అద్దులను బట్టి రెండు సర్వే నెంబర్లు కనపడ్డప్పుడు ఇది లిటిగేషన్ ల్యాండ్ అనే ఒక నిర్ణయానికి రావాలి. బరాబర్ ఉన్నాయి, ధరణిలో చూపిస్తుంది, కూడా పర్మిషన్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాక ఈ పేపర్లు కూడా పోలీసులు చూపించినా కూడా ల్యాండ్ కాడికి ఎవరు పోవద్దు, ల్యాండ్ కాడికి ఎవరు పోవద్దు నువ్వెవరే చెప్పడానికి? పోలీసులకి ఏమైనా రైట్ ఉందా? చెప్పాలి, బాబు ఇది మీ ల్యాండ్, ఇది సివిల్ వ్యవహారం, ఇది మీరు కోర్టుకు పోవాలని ఒక సలహా ఇవ్వాలి. లేకపోతే సపరేట్గా వీళ్ళకు, ఈ ల్యాండ్ వాళ్ళకు రక్షణ కల్పించాలి. ఇంతమంది 18 మంది బాధితులకు రక్షణ కల్పించాలి. కబ్జా చేయడానికి ఏమైనా చట్టబద్ధత ఉందా? ఏమైనా హక్కా కబ్జా చేయడం? ఏమైనా కబ్జా చేసిందంటే అది పెద్ద నేరం. కబ్జాదారుల నుంచి బాధితులను కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. మరి మామునూరు పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళకి వాళ్ళు ఇచ్చే ఏమన్నా ముడుపులకు ఏమన్నా ఆశపడి సైలెంట్గా ఉంటున్నారా అనే విషయాన్ని, ఈ విషయాలకు అటు ప్రభుత్వ అధికారులు, అటు ప్రజా ప్రతినిధులు, ఇటు పోలీసులు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే ప్రజాగ్రహానికి గురి కావాల్సిన అవసరం వస్తుంది.